ఎంతో మంది మిస్ అయిన BermudaTriangle నుంచి బయటపడ్డ ఒక వ్యక్తి స్టోరీ. అతనే బ్రూస్ గర్నర్. అసలు ఎవరు ఈ బ్రూస్ గర్నర్? అసలు అతనికి ఏమైంది? అతను బుక్కే రాయడానికి కారణం ఏంటి? అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం పదండి. హలో, హాయ్, నమస్తే, this is Arun. ఈ రోజు అయితే మళ్ళీ ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు అయితే వచ్చాను అనమాట. సో టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్లో కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. మన వీడియోస్ మీ వరకు రావాలంటే బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. సో ఈ రోజు మాట్లాడుకునే టాపిక్ వచ్చేసి BermudaTriangle. ఎక్కడో చోట విని లేదా చూసి ఉండొచ్చు. ఈ ట్రయాంగిల్లో చాలా విమానాలు అలాగే షిప్స్ మాయమవడం జరిగింది. వాళ్ళ ఆచూకీ ఇప్పటి వరకు దొరకలేదు. ఇది వరల్డ్లో ఇంకొక అరుదైన మిస్టీరియస్ కేస్. సో ఈ కేసు గురించి ఈరోజు అయితే మనం మాట్లాడుకుందాం. Let's get into the video. Bermuda Triangle. Bermuda ట్రయాంగిల్కి వెళ్ళి మాయమైన వాళ్ళని మీరు చూసుంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ BermudaTriangleకి వెళ్ళి బతికి బయటపడ్డ ఒక వ్యక్తి గురించి అయితే చెప్పబోతున్నాను అనమాట. అసలు ఆ వ్యక్తి ఎవరు, అసలు ఏమైంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం డిసెంబర్ నాలుగవ తారీఖున బ్రూస్ గార్నర్ అనే వ్యక్తి సింగిల్ ఇంజిన్ తో తయారు చేయబడ్డ ఎయిర్ క్రాఫ్ట్ లో ఆండ్లోన్ ఐలాండ్ నుంచి ఫ్లోరిడాకు బయలుదేరారు. వ్యాపార నిమిత్తం బ్రూస్ తరచూ ఈ దారిలో వెళుతూ ఉండేవారు. బ్రూస్ ఎప్పుడు వెళ్ళేవారు కాబట్టి బ్రూస్ కు ఈ సమయం అంచనా ఉండేది. అంటే బ్రూస్ ఎప్పుడు ఈ దారిలో పయనిస్తూ ఉండేవాడు కాబట్టి బ్రూస్ కు ఎంత సమయం పడుతుందో తెలుసు. దాదాపు బిజినెస్ పని మీద ఫ్లోరిడాకు వెళ్ళేదానికి అతనికి దగ్గర దగ్గర తొంభై నిమిషాలు పడుతుంది. ఎందుకంటే ఇదివరకు అతను చాలా మాటలు పయనించాడు. ఆయన వెళ్ళే దారిలోనే BermudaTriangle కూడా ఉంటుంది. కానీ ఆయన ప్రతిసారి వెళ్తుండేవాడు, ఎటువంటి అపాయాలు ఆయనకు జరిగేవి కాదు. కానీ ఈసారి మాత్రం డిఫరెంట్. ఎందుకంటే ఆ BermudaTriangle ఆయన ట్రాప్ చేసింది. అసలు ఏం జరిగింది? బ్రూస్ గర్నర్ ఎప్పటిలాగే ప్రయాణాన్ని మొదలుపెట్టారు. కాసేపు ప్రయాణించిన తర్వాత ఆకాశంలో వెయ్యి ఫీట్ల ఎత్తులో నల్లటి మబ్బులు కనిపిస్తాయి. ఆ దారిలో అప్పుడప్పుడు ఇలా మేఘాలు ఉండేవి కాబట్టి బ్రూస్ కి ఇదేమి కొత్త కాదు. ఆ నల్లటి మేఘాలు క్రమక్రమంగా పెద్దగా అవటం బ్రూస్ చూశాడు. చివరికి ఎయిర్ క్రాఫ్ట్ మేఘాల గుండా ప్రయాణించి కాసేపటి తర్వాత బయటికి వస్తుంది. కాసేపు గడిచిన తర్వాత పదకొండు వేల ఫీట్ల ఎత్తుకు ఎయిర్ క్రాఫ్ట్ చేరుకున్నప్పుడు ఇంతకు ముందు కనిపించిన మేఘం కన్నా పెద్దగా మేఘం కనిపించింది. ఈసారి కూడా ఎయిర్ క్రాఫ్ట్ ఆ మేఘం గుండా వెళ్తుంది. ఈ మేఘం ఒక సిలిండ్రికల్ షేప్ లో ఉంటుంది. అలా వెళ్తున్నప్పుడు ఒక్కసారిగా మొత్తం చిమ్మ చీకటిగా మారిపోతుంది. మెరుపుల లాంటివి కూడా కనిపించసాగాయి. వర్షం వచ్చే సమయంలో వచ్చే మెరుపుల్లాగా కాకుండా అవేవో డిఫరెంట్ మెరుపుల్లా కనపడడంతో బ్రూస్ కు కొంచెం డౌట్ గా అనిపించింది. బ్రూస్ ఆ మేఘాల గుండా ప్రయాణిస్తున్నప్పుడు చాలా దూరం వరకు కూడా బయటికి వెళ్లే దారి కనిపించలేదు. కాసేపు గడిచిన తర్వాత వెలుతురు కనిపించింది. మేఘాల నుంచి బయటకు వెళ్దామనేసరికి ఎయిర్ క్రాఫ్ట్ లో ఉండే కంట్రోల్ పనిచేయటం ఆపేశాయి. ఎలక్ట్రానిక్ ఇంటర్ఫీరెన్స్ జరుగుతున్నట్లు బ్రూస్ గమనించాడు. బ్రూస్ ప్రకారం ఆ మేఘాల నుంచి వెళ్తున్నప్పుడు ఏదో అదృశ్య శక్తి, అంటే ఎక్స్టర్నల్ ఫోర్స్ ఎయిర్ క్రాఫ్ట్ ను నడిపిస్తున్నట్టు కనిపించింది. ప్లేన్ లో కంట్రోల్ ఎంత ముఖ్యమో చెప్పనక్కర్లేదు. ఒకవేళ కంట్రోల్ పనిచేయకపోతే ఎయిర్ క్రాఫ్ట్ క్రాష్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఇదంతా చూస్తున్న బ్రూస్ కు భయం అనిపించింది. ఎందుకంటే బ్రూస్ మేఘాల నుంచి బయటకు వచ్చే సమయంలో మేఘాలు మొత్తం దగ్గరికి అవ్వడం గమనించాడు. తన వద్ద కొంత సమయం ఉందని గ్రహించిన బ్రూస్ వేగంగా ఆ మేఘాల నుంచి బయటకు వచ్చేశాడు. మేఘాల నుంచి బయటకు రాగానే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ ను సంప్రదించాడు. తాము మయామికి దగ్గరలో ఉన్నారని తెలిసింది. ఇది విన్న బ్రూస్ కి నమ్మబుద్ధి అవ్వలేదు. ఎందుకంటే బ్రూస్ ప్రయాణం మొదలుపెట్టి కేవలం నలభై ఐదు నిమిషాలే అయింది. అప్పుడే గమ్యానికి చేరుకున్నాడు. ఇది ఎలా సాధ్యమని బ్రూస్ కంగారు పడ్డాడు. గమ్యానికి చేరిన తర్వాత తన ఎయిర్ క్రాఫ్ట్ యొక్క ఇంధనాన్ని కూడా చెక్ చేశాడు. ఆ ఇంధనంలో సగమే ఖర్చు అయింది. ఇంకా సగం ప్రయాణం కోసం కావాల్సిన ఇంధనం కూడా అలాగే ఉంది. బ్రూస్ యవ్వన వయసు నుంచే ఎయిర్ క్రాఫ్ట్ ను నడిపేవాడు కాబట్టి బ్రూస్ ఒక ఎక్స్పీరియన్స్ పైలట్ అని కూడా చెప్పవచ్చు. బ్రూస్ ఎప్పటిలా కాకుండా ఈసారి కేవలం సగం ఇంధనంలో తొంభై నిమిషాల ప్రయాణాన్ని నలభై ఐదు నిమిషాలు పూర్తి చేశాడు. ఈ సంఘటనను పలువురు ఎక్స్పర్ట్ ను అడగగా వాళ్ళ వద్ద కూడా ఏం జరిగిందో అనే దానికి మాత్రం జవాబు లేదు. కానీ బ్రూస్ మరియు ఇతరుల థియరీ ప్రకారం ఎయిర్ క్రాఫ్ట్ అనే మేఘాలలో ఉన్నప్పుడు వార్మ్ హోల్ ద్వారా టైం ట్రావెల్ చేసిందని చెప్పారు. ఈ రోజు కూడా బ్రూస్ ఎయిర్ క్రాఫ్ట్ తక్కువ టైంలో ఎలా ప్రయాణించిందో ఎక్స్పర్ట్స్ దగ్గర ఆన్సర్ లేదు. ఎందుకంటే తొంభై నిమిషాల పాటు ప్రయాణించాల్సిన ఎయిర్ క్రాఫ్ట్ నలభై ఐదు నిమిషాలు రావడం అనేది ఒక మిస్టీరియస్. ఇప్పటిదాకా ఇది ఒక మిస్టీరియస్ గానే మిగిలిపోయింది. ఈ సంఘటన తర్వాత బ్రూస్ ఇప్పటి వరకు తనకు జరిగిన ఎక్స్పీరియన్స్ ను బ్రూస్ ఒక పుస్తకం రూపంలో రాశాడు. ఆ పుస్తకమే ఇది. ఇది బ్రూస్ గర్నర్ స్టోరీ. ఇది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. కానీ ఆయన చెప్పడం ఏంటంటే తొంభై నిమిషాలు ప్రయాణించాల్సిన నేను నలభై ఐదు నిమిషాలు ప్రయాణించడం అనేది ఒక మిస్టరీ. అది కూడా కరెక్ట్ గా BermudaTriangle దగ్గరే జరిగిందని చెప్పడంతో ఇది ఎంతో మిస్టీరియస్ గా మారింది. ఇది ఎప్పటికీ సాల్వ్ అనే ఒక mysterious unsolved story, the Bruce Gernon Bermuda Triangle escape. మన ఛానల్ కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తేనికి అయితే ట్రై చేస్తాను.